కదా.
చెంచలమ్మా, నువ్వు అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకోవద్దు. ఇటు నేను, అటు నీ కోడలు సింధూర ఉంది కదా. ఏదో ఒకటి చేసి నిన్ను నీ కొడుకుని కలుపుతాం, సరేనా?
నిజంగా ఇలాంటి పరిస్థితి ఏ కన్నతల్లికి రాకూడదండి. జీవితంలో నాకు ఏదైనా వెలితి ఉంది అంటే అది నా కొడుక్కి నేను దగ్గర కాలేకపోవడమేనండి.
చెంచలమ్మా, అటు చూడు.
వెళ్ళండి.
అలాగే అండి.
చూసావా చెంచలమ్మా, మన కొడుకు ఎలా ఉన్నాడు? యువరాజులా లేడు.
అవునండి, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు.
చూసారా అత్తమ్మా, మీరు తెచ్చిన కొత్త బట్టలు కట్టుకున్నాడు మీ అబ్బాయి. నేను చెప్పాను కదా మీరు తెచ్చిన బట్టలు వేసుకుంటారు అని. నేను చెప్పిందే జరిగింది.
ఏంటి బసవన్నా, ఏంటా కూరగాయలు తరగడం? అవతల వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇటు ఇదిగో సుబ్బన్నా.
చూసావమ్మా సింధూర, వాణ్ణి కళ్ళారా చూసుకున్నంతసేపు కూడా లేదు ఆనందం. అప్పుడే వాడు ఏం చేస్తున్నాడు చూడు. వాడి సంగతి కాస్త చూడమ్మా.
మీరేం కంగారు పడకండి మావయ్య, ఆయన సంగతి నేను చూసుకుంటాను. ఏవండి, ఏం చేస్తున్నారండి? ముందు లేవండి.
ఉండండి అమ్మాయి గారు, ఇక్కడ చాలా పనులున్నాయి. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. పనులన్నీ దగ్గర ఉండి చూసుకోవాలి, లేదంటే మాట వచ్చేస్తుందండి.
అదంతా ఏం అవసరం లేదండి. ఈ పనులు చూసుకోవడానికి బసవ వాళ్ళు ఉన్నారు కదా. బసవా, వంట సంగతి మీరు చూసుకుంటారు కదా.
మేము చూసుకుంటాం అమ్మాయి గారు.
అదిగో విన్నారుగా, మనం వేరే పని చేయాలి, రండి.
వేరే పనే ఏంటండి అది?
రండి చెప్తాను.
అమ్మాయి గారు సరే త్వరగా కాని.
లేవండి.
బాబు గారు, బట్టలు అదిరిపోయినాయి, హీరోలాగా ఉన్నారు.
నిజంగానా?
అవును బాబు గారు. అమ్మగారు తెచ్చారా?
అమ్మగారా? అమ్మగారు ఎందుకు తెస్తారు, అమ్మాయి గారు తెచ్చారు.
ఏవండి, ఇప్పుడు తీరిగ్గా మాట్లాడుకునే విషయం కాదు ఇది. అవతల చాలా పనులున్నాయి, మీరండి.
బసవన్న త్వరగా కాని.
ఇప్పుడు తృప్తిగా ఉందా?
నిజంగా చాలా తృప్తిగా ఉందండి. నా కొడుకు నేను తెచ్చిన బట్టలు వేసుకున్నాడు, చాలా సంతోషంగా ఉంది.
చూసారా, వచ్చేవాళ్లని ఎంత చక్కగా నవ్వుతూ ఆహ్వానిస్తుందో. ఇదంతా కొడుకొచ్చిన సంతోషమే కదా. ఇప్పుడు ఊరు జనాలందరికీ చంటి నా కొడుకు, మా ఇంటి వారసుడని చెప్పకుండానే చెప్పాలి అని ఈ ఏర్పాట్లన్నీ చేస్తుంది.
ఏ ఏర్పాట్లు చేసినా ఏముందిలే అత్త, వచ్చిన జనం ముందు పరువు పోకుండా ఉండాలి కదా.
పరువెందుకు పోతుందే?
చంచలమ్మత్తమ్మ ఇంత హడావిడి చేస్తుంది కానీ ఆ చంటిగాడసలు ఆవిడ్ని కన్న తల్లిగానే చూడట్లేదు. ఇప్పటిదాకా ఈ విషయం మన ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఊరి జనాలందరికీ తెలుస్తుంది.
అవునమ్మా, చాముండి చెప్పింది నిజం. ఆ చంటిగాడు అందరి ముందు పెద్దమ్మ పరువు ఖచ్చితంగా తీస్తాడు. వాళ్ళమ్మని చంపింది చంచలమ్మ అని చంటి చాలా గట్టిగా నమ్ముతున్నాడు. అమ్మ అని పిలవడానికి కూడా వాడికి నోరు రావట్లేదు.
అలాంటిది అందరి ముందు పెద్దమ్మ పక్కన కొడుగ్గా నిలబడతాడా? నువ్వలా చూస్తూ ఉండు, ఖచ్చితంగా వాడు పెద్దమ్మ పరువు తీసే తీరుతాడు.
అదే జరిగితే నాకంతకంటే కావాల్సిందేముందిరా? కొండ నాలికి మందేస్తే ఉన్న నాలిక పోయింది అని ఆ సిందూర భోజనాల వంకతో తల్లి కొడుకుల్ని కలపాలని అనుకుంటుంది. అదే ఊరి జనాల ముందు ఆ చెంచలమ్మ పరువు పోతుంది.
అందుకేనమ్మా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అలా చూస్తూ ఉంటే చాలు అని చెప్పాను. చూడండి, అసలు సినిమా మొదలవుతుంది.
నాకు తెలుసు చంటిబాబు, మొదట్నుండి నువ్వు పెద్దింటి పిల్లాడివేనని నాకు అనుమానంగా ఉండేది.
అదేలా బాబాయ్?
ఎలా ఏముందమ్మా, మన చంటిబాబు పద్ధతి గాని మాట తీరు గాని ఎంత గొప్పగా ఉండేది. ఎవరినీ బాధ పెట్టేలా మాట్లాడేవాడే కాదు.
బురదలో పెరిగిన కమలం వికసించినట్లు పేదరికంలో ఉన్న మన చంటిబాబు ప్రవర్తన గాని మాట తీరుగాని పెద్ద తరహాలోనే ఉండేది.
మీ అభిమానానికి కృతజ్ఞతలు. ఇంతమంది నా మంచి కోరుకుంటున్నారు కాబట్టే ఆ భగవంతుడు ఇన్ని సంవత్సరాల తర్వాతైనా నా బిడ్డని నా దగ్గరికి చేర్చాడు. ఇదంతా మీ అందరి ఆశీర్వాదం.
ఇప్పటికే ఆలస్యమైంది. మీరందరూ వెళ్ళి భోంచేయండి. కడుపు నిండా భోంచేసి మనసారా మా బిడ్డని ఆశీర్వదించండి.
చంచలమ్మ గారు, మాదొక చిన్న విన్నపం.
చెప్పండి.
ఏం లేదమ్మా, ఇంతకాలం ఏ పండుగొచ్చినా పబ్బం వచ్చినా తమరి చేతి నుంచి అన్నీ తీసుకునేవాళ్లం. అందరికీ అమ్మలాగా కడుపు నిండా అన్నం పెట్టారు.
ఇప్పుడు మీ అబ్బాయి గారు కూడా వచ్చారు కాబట్టి చెంచులమ్మ గారు అబ్బాయి గారు మీ ఇద్దరి చేతులతో వడ్డిస్తే మా కడుపు నిండా తినేసి వెళ్తామమ్మా.
దానికే ఉందండి, అలాగే చేద్దాం. పది మందికి కడుపు నింపడం అంటే మా అత్తమ్మకే కాదు, మా ఆయనకు కూడా ఆనందమే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బంతులు మొదలు పెట్టేద్దాం. ఏమండి, విన్నారు కదా, అందరికీ మీ చేతుల మీదుగా వడ్డిస్తే తినాలనుందంట. వెళ్ళి అత్తమ్మతో పాటు కలిసి అందరికీ భోజనాలు వడ్డించండి.
వెళ్ళు చంటి, ఊరి జనాలందరూ మన మీద అభిమానంతో వచ్చారు. ఆ అభిమానాన్ని మనం గౌరవించాలి. చంచలమ్మ, నువ్వు చంటి వెళ్ళి ఆ వడ్డన కార్యక్రమం చూడండి. వెళ్ళి భోంచేయండి.
అలాగే అయ్యగారు.
వెళ్ళు చంటి, ఊరి జనాలందరూ మీ మీద అభిమానంతో అడుగుతున్నారు. వెళ్ళి వడ్డించు.
రండి.
వెళ్ళి.
మావయ్యా, చూసారా, అత్తమ్మ మీ అబ్బాయి కలిసి వచ్చిన వాళ్ళకి ఎలా వడ్డన చేయబోతున్నారు. ఇప్పుడేమంటారు? నేను చెప్పాను కదా, ఎలాగైనా అత్తమ్మని ఆయన్ని కలుపుతాను అని. ఇది ఆరంభం మాత్రమే.
నిజమేనమ్మా, నువ్వు అనుకుంటే ఏమైనా చేయగలవు.
కనీసం ఇలాగైనా చంటికి మా మీదున్న కోపం పోయి మా బిడ్డగా మారిపోతే అంతకంటే కావాల్సిందే ఉందమ్మా.
తప్పకుండా ఆయన మిమ్మల్ని అర్థం చేసుకుంటారు మావయ్య. ఆయనది సత్యవతి అత్తమ్మ మీద ఉన్న ప్రేమ తప్ప మీ మీద ఉన్న కోపం కాదు. కాకపోతే చిన్నప్పటి నుంచి ప్రేమగా పెంచిన తల్లి ఆయన కళ్ళ ముందే చనిపోయేసరికి చూసి తట్టుకోలేకపోయారు. జరిగింది ప్రమాదం అన్న విషయం ఆయనకు తెలుసు. కాకపోతే ఆ బాధ తగ్గితే తప్ప ఆయన మీకు దగ్గర కాలేడు. అప్పటి వరకు మనం ఓర్పుతో ఉండాలి.
చూద్దామమ్మా, ఆ దేవుడు పాతికేళ్ల తర్వాత మా కొడుకుని ఇంటి గుమ్మం దాకా తీసుకొచ్చి అక్కడే వదిలేస్తాడా? ఏదో ఒక రోజు ఇంటి గడప దాటి లోపలికి వచ్చేలా చేస్తాడు. ఆ నమ్మకం నాకుంది.
పదండి మావయ్య.
ఆ పద.
కడుపు నిండా తినండి. ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగండి.
అలాగేమ్మా.
చాలా రుచికరంగా ఉన్నాయమ్మా.
చాలా సంతోషం. చంటి, ఈయన వెంకట్రావు గారు, పక్కుళ్ళో పెద్ద రైతు, మనకి బాగా కావలసిన వ్యక్తి.
నమస్కారం బాబు.
నమస్కారం అండి.
మీ అమ్మగారికి ఈ చుట్టుపక్కల గ్రామాలకి పెద్ద మనిషిగా గొప్ప పేరుంది. ఆవిడ కొడుగ్గా మీరు కూడా అంతే స్థాయిలో ఉండాలి.
అందరి దీవెనలు ఉంటే నా కొడుకు మీ అందరి అభిమానాలు పొందుతాడు.
అమ్మా, సాంబారుంటే వేస్తారా?
ఆ సరే, ఆ ఇప్పుడే తెస్తాను.
ఒరే రవి, వాడు చూడ్రా, వాళ్ళిద్దరూ కలవరు అన్నావు. చంటిగాడికి చెంచలమ్మంటే పడదు, తనతో కలిసి ఏ పని చెయ్యడు అన్నావు. కాని అక్కడ చూడ్రా, వాళ్ళిద్దరూ కలిసి ఎంత చక్కగా వడ్డిస్తున్నారు.
బాబా, వీళ్ళని ఇలాగే వదిలేస్తే మనకి ప్రమాదం. ఏదో ఒకటి చేసి ఆ చంటిగాడిని ఇంటి నుంచి శాశ్వతంగా బయటికి పంపించాలి. ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు బావా.
చాముండి, వాడు ఇంట్లో ఉంటే ఎంత ప్రమాదమో నాకు తెలుసు. నీకు అధికారం కావాలని ఎంత ఆశగా ఉందో ఈ ఆస్తంతా అనుభవించాలని నాకు ఉంది. ఇంతకాలం ఇది మనదే అనుకుని కాపలా కాస్తూ కూర్చున్నాను. ఇప్పుడు వాడెవడో వచ్చి తన్నుకుపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? కానీ దానికి సమయం తొందరపడితే మొదటికే మోసం వస్తుంది. అందుకే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను.
ఆ అవకాశం వచ్చేలోగా ఏం జరుగుతుందో ఏంటో.
అమ్మా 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 సీటు.
చూసుకోవాలి కదమ్మా, చెప్పుంటే నేను వచ్చేవాడిని కదా. ఆగండి, ఇప్పుడే వస్తాను.
అమ్మా.
ఏం కాలేదు, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చొని ఫోన్ చేయండి. ఏం కాలేదు, కూర్చోండి.
ఇలా రండి, కూర్చోండి. మంటగా ఉందా అండి?
లేదు.
ఏడు ఏడు సాంబార్ మీద పోసుకుని మంటలేదంటారేంటండి? పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశారో ఏంటో. మీరంత గట్టిగా కేకేసేలోపు ఎక్కడ మీకు మంట అంటుకుందో అని భయపడ్డాను తెలుసా? తగ్గిపోద్దులేండి, వెన్న రాస్తే తగ్గిపోతుంది. అప్పటిదాకా ఈ తడిగుడ్డ చేతికి చుడతాను, చల్లగా ఉంటది. పదండి.
చంటి, ఎందుకురా మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని మాతో ఇంత కఠినంగా ఉంటున్నావు?
ప్రేమ ప్రేమ ఏంటండి?
ప్రేమ కాకపోతే ఇంకేంటి? మీ అమ్మకి చేయి కాలగానే ఎంత కంగారు పడ్డావు? మనసులో మీ అమ్మ మీద ప్రేమ ఉండడం వల్లే కదా అంత బాధపడి కట్టుకట్టావు.
అవునండి, నిజంగానే బాధపడ్డాను. కాకపోతే మా అమ్మకి ఏదో అయిందని కాదు, మా అమ్మగారికి చేయి కాలిందని.
చంటిబాబు గారు,
మీరు కొనిచ్చిన ఈ కొత్త బట్టలు ఎంత అందంగా ఉన్నాయో చూస్తున్నాను.
మీకు నిజంగా ఆ బట్టలు అంత బాగా నచ్చాయా?
నిజంగా నేను ఎప్పుడు ఇలాంటి బట్టలు వేసుకోలేదు.
ఇంతకీ ఈ బట్టలు ఎక్కడ తీసుకొచ్చావమ్మా? ఆ షాపుకు సంబంధించిన బిల్లు ఏదైనా ఉందా?
బిల్లు కూడా ఎక్కడో పడిపోయింది.
నువ్వు పారేసిన బిల్లు మరి వదిన గది దగ్గర దొరికిందేంటమ్మా సింధూరా?
మీరు చెప్తుంది నిజం అమ్మగారు?
నువ్వు కట్టు.